Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. బుధవారం పుట్టిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో, బుధవారం పుట్టిన వాళ్ళు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఏ రంగాల్లో రాణిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బుధవారం పుట్టిన వాళ్ళు యుక్తిపరులు, ఆలోచన పటిమ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే జీవితంలో ఎదుర్కొనే లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో కూడా బాగా లాభాలు పొందుతారు. బుధవారం పుట్టిన వాళ్ళు చాలా చురుకైన వాళ్ళని చెప్పుకోవచ్చు. వీళ్ళ మెదడు పాదరసంలాగా పనిచేస్తూ ఉంటుంది, మెరుపు వేగంతో పనిచేస్తూ ఉంటుంది. బుధవారం పుట్టిన వాళ్ళు ఇతరుల సమస్యలు మెరుపు వేగంతో ఆలోచించి వెంటనే పరిష్కరిస్తారు. ఇతరులు ఎన్నో రోజులు ఆలోచించి చేయగలిగినటువంటి పనులు కూడా బుధవారం పుట్టిన వాళ్ళు చాలా సులభంగా వెంటనే తొందరగా పూర్తి చేసి అందరి మెప్పును పొందుతూ ఉంటారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే బుధవారం పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే డబ్బులు సంపాదించడానికి ఎప్పటికప్పుడు కొత్త కొత్త మార్గాలు వెతుకుతూ ఉంటారు. అందరూ సంపాదించే మార్గం కాకుండా కొత్త మార్గంలో డబ్బులు ఎలా సంపాదించాలని ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి పనిలో కూడా కొత్తదనం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు అనుకుంటున్న సమయంలో కూడా ఏదో ఒక మార్గంలో ధనం సమకూరే ప్రత్యేకమైన లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే బుధవారం పుట్టిన వాళ్ళు ఏదైనా ఒక సంస్థలో ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ సంస్థకు వీళ్ళ అదృష్టం పడుతుంది, వీళ్ళ అదృష్టం మొత్తం కూడా ఆ సంస్థకు చెందుతుంది. అలాంటి లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకు ఉంటుంది. అయితే బుధవారం పుట్టిన వాళ్ళు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే లక్షణం కలిగి ఉంటారు. దాన్ని నియంత్రణలో ఉంచుకోవటం మంచిది. వీళ్ళు ఏ పనిలో అయినా సరే ఇతరులు జోక్యం చేసుకుంటే ఇష్టపడరు, వాళ్ళ పని వాళ్లే చేసుకోవాలనుకుంటారు. పొగడ్తలను మాత్రం బాగా ఇష్టపడతారు. పొగిడితే లొంగిపోయే లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇతరులు పొగడగానే తమని తాము మర్చిపోతారు. ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పొగడ్తలకు పడిపోతే మాత్రం నష్టం వాటిల్లుతుంది. విద్యాపరంగా జ్యోతిష రంగంలో రాణిస్తారు. ఖగోళ సంబంధ విషయాలు, వ్యాకరణము ఇలాంటి వాటిలో కూడా బాగా రాణించే అవకాశం ఉంటుంది. దేనిలో పరిపూర్ణత లేకపోయినా కూడా అనేక భాషలు నేర్చుకునే ప్రత్యేకమైన లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకు ఉంటుంది. ఉద్యోగపరంగా ఉపన్యాసం చెప్పేవాళ్ళుగా బుధవారం పుట్టిన వాళ్ళు బాగా రాణిస్తారు. కవులుగా రాణిస్తారు, లెక్చరర్లుగా రాణిస్తారు, న్యాయవాదులు లాయర్స్గా రాణిస్తారు, జ్యోతిష్కులుగా కూడా బుధవారం పుట్టిన వాళ్ళు బాగా రాణిస్తారు. వ్యాపారం చేస్తే బీమా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. డాక్టర్గా ఉంటే ప్రిస్క్రిప్షన్ మందులు ఇవ్వటంలో వీళ్ళకి వీళ్లే సాటని చెప్పుకోవచ్చు. వ్యవసాయ రంగంలో కూడా రాణిస్తారు. సినిమా రంగంలో కూడా రాణించే అవకాశం ఉంది. నటన, దర్శకత్వం, కథారచన శాఖల్లో విశేషంగా రాణించే లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకు ఉంటుంది. మాటల ద్వారా ఇతరులను అయస్కాంతంలో ఆకర్షించే లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా మాత్రం నరాల బలహీనత వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ గణపతిని, విష్ణుమూర్తిని పూజిస్తే విశేషంగా శుభయోగం కలుగుతుంది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడాలంటే మా ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.